నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prem. Welcome to Real Talk with Prem. ఈ రోజు ఒక నలభై నాలుగు కిలోమీటర్ల పొడవున్న పది మీటర్ల ఎత్తున్న ఒక SLBC టన్నెల్ ప్రాజెక్టు గురించి మాట్లాడదాం. ఈ టన్నెల్ ప్రాజెక్టు పూర్తయితే ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రాజెక్టుతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సాగు తాగునీరుతో పాటు హైదరాబాద్ కు తాగునీరు అందించే అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. కానీ ఈ ప్రాజెక్టు ఇంకొక తొమ్మిది కిలోమీటర్లు అయితే పూర్తయ్యే నేపథ్యంలో ఈ సందర్భంలో జరిగిన ఒక పెను ప్రమాదం ఒక ఎనిమిది మంది జీవితాలను అంధకారమయం చేసింది. దాదాపు ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం కోసం వందల మంది పనిచేస్తున్నారు. మూడు షిఫ్ట్లలో మూడు వందల మంది ప్రతిరోజు పనిచేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ ఎనిమిది ఎనిమిది మందిని కాపాడేందుకు దాదాపు నూట ముప్పై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఇరవై నాలుగు మంది హైడ్రా, మరో ఇరవై నాలుగు మంది సైనికులు, అదేవిధంగా సింగరేణి నిపుణులు, సో మరో నూట ఇరవై మంది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఇవందరూ కూడా ఎనిమిది మంది ప్రాణాలను కాపాడేందుకు అహర్నిశలు పనిచేస్తున్నారు. అయినప్పటికీ అక్కడ ఎలాంటి పురోగతి లభించలేదు. ఈ రోజు నిన్న ఏంటంటే న్యూస్ ఛానళ్లలో పెద్ద ఎత్తున ఆ ఎనిమిది మందికి సంబంధించిన శవాలు కనిపించినాయి, వాటిని తీసే పనిలో ఉన్నారనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం అనేది మీకు చివరిలో చెప్తా. అయితే దీనికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక కీలకమైన ఒక టీం కూడా ఇక్కడ పనిచేస్తుంది, ర్యాట్ హోల్ మైనర్స్. వీళ్ళు ఎంత కీలకం అంటే దాదాపు ఆ ఒక ఎలుకలాగా బొరియలు పెట్టుకొని ఒక రంధ్రం చేసుకొని అందులోకి వెళ్ళి ఎక్కడైనా చిక్కుకున్న ఏదైతే అటవీ ప్రాంతాలు లేదంటే ఏదైనా ఇలాంటి ప్రాజెక్టు వర్కుల్లో ఏదైనా జరగరాంది జరిగితే వీరు కీలకంగా పనిచేస్తారు, వారిని కాపాడేందుకు ఆ వీళ్ళు పనిచేస్తారు. అయితే వీరికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఉత్తరాఖండ్లో జరిగిన ఒక గనిలో నలభై మంది కార్మికులు ఆ చిక్కుకుంటే దాదాపు పదిహేడు రోజుల పాటు అధికారులు పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేదు. కానీ ఈ ర్యాట్ హోల్ మైనర్స్ వచ్చిన తర్వాత కేవలం వీరి దగ్గర ఉండే చిన్న చిన్న వస్తువులు, చిన్న ఆ కొడవలు లాంటి వస్తువులు, అదేవిధంగా ఒక తాడు సాయంతోనే వీళ్ళు బొరియలు చేసుకుంటూ లోపలికి వెళ్ళి కాపాడే ప్రయత్నం చేసిరు. మొత్తానికి అక్కడ ఉన్న కార్మికులను కాపాడారు. ఓకే, సుమారు మొత్తం నాలుగు వందల మంది ప్రతిరోజు పనిచేస్తున్నప్పటికీ ఇక్కడ ఎలాంటి పురోగతి లభించలేదు. అయితే ఎందుకు ఈ ప్రమాదం జరిగింది, అసలు ఎందుకు, దీనికి కారణాలు ఏంటంటే దాదాపు నాలుగు నలభై నాలుగు కిలోమీటర్ల పొడవున్న ఈ యొక్క టన్నెల్ నిర్మాణం ఈ రోజు కాదు, వైఎస్ఆర్ హయాంలోనే రెండు వేల ఐదులో దీన్ని ప్రారంభించారు. ఈ రోజు ప్రారంభమైంది కాదు ఇది. రెండు వేల ఐదు ఆగస్టులోనే దీనికి దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం కేటాయించింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ చెప్పిన నేను, శ్రీశైలం డ్యామ్ నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు హైదరాబాద్ ప్రాంతానికి ముప్పై టీఎంసీల నీరు అందించే మహాలక్ష్యం ఈ యొక్క ప్రాజెక్టు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం. సో ఎందుకు అంటే ఇక్కడ ఉన్న కొన్ని పంట పొలాలకు నీరు అందించడంతో పాటు ముఖ్యంగా నల్గొండ జిల్లా అంటేనే ఫ్లోరోసిస్ ప్రాంత బాధితులు ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఫ్లోరైడ్ ప్రాంత ఫ్లోరైడ్ కి సంబంధించిన అవశేషాలు భూమిలో ఉన్నాయి కనుక ఈ వాటర్ ని తాగిన వారు వారి ఎముకలు విరిగిపోవడం, చచ్చుబడిపోవడం ఇలాంటి ప్రమాదం జరిగినాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అప్పుడు అంటే దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా ఈ యొక్క slbc ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలి, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేయడంతో పాటు ఇక్కడ ఉన్న ప్రజలకు త్రాగునీరు అందించాలనేది ఒక దృఢమైన సంకల్పం. కానీ అప్పటి నుంచి ప్రణాళికలు రూపొందిస్తే రెండు వేల ఐదులో దీనికి పురుడు పోసుకుంది. సో మళ్ళా కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏర్పాటు ఏర్పాటు చేయడం, ఆ ఈ ఉద్యమంలో కొంత ఆ ఉద్యమం కాలం పదేళ్ళు గడిచిపోవడం, అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడం, kcr ప్రభుత్వం దీన్ని కొంత నిర్లక్ష్యానికి గురి చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే వారు చెప్పే కారణాలు ఇప్పుడు డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని మేము పని చేయలేదు అని చెప్తున్నారు. కానీ ఎలాంటి ప్రాజెక్టులు నిర్మాణం చేసినప్పుడు కూడా ప్రమాదం ఉంటుంది, అక్కడ అనేకమైన ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతుంటాయి. కానీ అదొక బూచిగా చూపించి అప్పటి ప్రభుత్వం నిధులు కేటాయించలే, పెద్ద ఎత్తున ఆ ఆ పనులు పెండింగ్ లోనే ఉన్నాయి. తాజాగా వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ దాదాపు దీనికి ఎట్టి పరిస్థితుల్లో ఒక రెండేళ్లలో ఈ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి, దాదాపు తొమ్మిది కిలోమీటర్ల మేర ఉన్న ఆ సొరంగాన్ని మొత్తం కూడా పూర్తి చేసి ప్రజలకు నీరు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో వారం రోజుల క్రితం ఈ యొక్క ప్రాజెక్టును ప్రారంభించారు. సరిగ్గా ప్రారంభించిన రెండు రోజులకే ఉదయం ఎనిమిది గంటలకు మొదటి షిఫ్ట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు దాదాపు ఆ ఒక అరవై మంది అరవై మంది అందులోకి వెళ్తే దాదాపు ఈ యొక్క పని ప్రారంభం కాకముందే వీళ్ళు వెళ్ళిన కొద్దిసేపటికే అక్కడ వాటర్ లీకేజ్ అవుతుందని అక్కడ గుర్తించి కొంతమంది వెనక్కి వచ్చారు. అంతకు ముందే కొన్ని మట్టి దిబ్బలు కింద కూలడాన్ని కూడా గమనించారు కార్మికులు. అట్టి విషయాన్ని అక్కడ ఉన్న జేపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ యొక్క కంపెనీ వాళ్ళకి చెప్తే అదేం కాదు అలాంటివి జరుగుతూ ఉంటాయని చెప్పి వారికి ఏదో నచ్చజెప్పి లోపలికి పంపించారు. వారు వెళ్ళిన వెంటనే ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు నలభై రెండు మంది వెనక్కి వచ్చారు, ఒక ఎనిమిది మంది మాత్రం అందులో ఇరుక్కుపోయిన పరిస్థితి. సో మరి దీన్ని చెప్పింది ఎవరు? ఫస్ట్ ఈ యొక్క ప్రమాదాన్ని గుర్తించింది ఎవరు? సొరంగంలో పనిచేసేందుకు వెళ్ళినప్పుడు ఒక కార్మికుడు శ్రీమాన్ కురియా, ఇతను ఎలక్ట్రీషియన్, ఫస్ట్ గమనించింది ఇతనే. ఇతను వచ్చి వెంటనే అక్కడున్న ఉన్నతాధికారులకు చెప్తే వాళ్ళు అతని మాటను నిర్లక్ష్యం చేసిరు. ఆ నిర్లక్ష్యానికి ప్రతిఫలం ఈరోజు ఎనిమిది మంది ప్రాణాలు ఆ యొక్క జల సమాధి అయినాయని వార్తలు వస్తున్నాయి. నిజంగా సమాధి అయ్యారా లేదంటే బయటకు వస్తారా అనేది వేచి చూడాలి. ఇంకా అధికారులు ఎలాంటి ప్రకటన చేయలే, మంత్రులు కూడా ఎలాంటి ప్రకటన చేయలే. మంత్రులు కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, పెద్ద ఎత్తున రాజకీయం చేస్తున్నాయి. ఆ యొక్క ఎనిమిది మంది ప్రాణాలు ఎడిపోయినాయో దేవుడెరుగు. కానీ ఇక్కడ ఏ పార్టీ ఇక్కడ జనాలకు అంటే కొంత ప్రజల్లో ఈ యొక్క slbc ప్రాజెక్టును అడ్డం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్లేందుకు కొంతమంది, లేదు రాజకీయంగా లబ్ధి పొందేందుకు మరికొంతమంది ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని సభ్య సమాజం ఖండించాల్సిన అవసరం ఉంది. మరికొంతమంది చాలా విడ్డూరమైన ఆరోపణలు చేస్తున్నారు, మంత్రులు అక్కడికి వచ్చి చేపల పులుసు తింటున్నారని. చేపల పులుసు తినడం నిజంగా అక్కడ ఇష్యూనా? ఎనిమిది మంది ప్రాణాలను కాపాడడం ఇష్యూనా? వాస్తవానికి నిజంగా వందల మంది అక్కడ సహాయక చర్యలు చేపట్టారు. అనేక మంది అనేక మంది అనేక విధాలుగా కష్టపడుతున్నారు. అనేక ఆ సరికొత్తమైన సాంకేతిక నిపుణులు కూడా అక్కడికి వచ్చారు. కానీ ఎవరు ఎన్ని చేసినా యొక్క కనీసం మనుషులు ఉన్నారా లేదంటే శవాలు ఉన్నాయా అనే విషయం ఆ బయటికి రాని పరిస్థితి. ఓకే, ఎనిమిది మందికి సంబంధించి అవశేషాలు అంటే ఆ యొక్క మృతదేహాలు లభ్యమైనాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడున్న సిబ్బంది జీపీఆర్, ఈ యొక్క పదాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో వస్తుంది. జీపీఆర్ అంటే ఆ గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడర్. ఈ యొక్క రాడర్ తోటి అక్కడున్న మొత్తం ఆ యొక్క మట్టి కూలిన మట్టి దిబ్బలమైన పరిశీలిస్తే అక్కడ సెన్సిటివ్ వస్తువులు ఉన్నాయి, అంటే శరీర భాగాలు ఉన్నాయి అనే ఒక ఆలోచనకు, ఒక అంచనాకు అధికారులు వచ్చారు. కానీ నిజంగా ఆ మెత్తగున్నది మట్టి కావచ్చు, లేదంటే అక్కడుండి మనిషి శవం కూడా కావచ్చు, మృతదేహాలే ఉన్నాయి అనేది అధికారులు ఇప్పటి వరకు ఆ దాన్ని అధికారిక ప్రకటన ఏం చేయలేదు. కానీ న్యూస్ ఛానల్లో మాత్రం శవాలు లభించినాయి, వాటిని వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్న అధికారులు అయితే దాన్ని ఖండిస్తున్నారు. సో ఇక మరొకసారి మనం ఈ యొక్క ప్రాజెక్టు లోపలికి అంటే కొంత డీటెయిల్డ్ గా ఇది నల్గొండ జిల్లాకు సంబంధించిన విషయం కనుక ఇక్కడ ఉన్న ప్రజలకు ఖచ్చితంగా తెలవాల్సిన అవసరం ఉంది. దీంట్లో రెండు భాగాలు ఉన్నాయి ఈ ప్రాజెక్టు సంబంధించి. ఒకటి డిండి దగ్గర మన్నెవారిగూడెం, ఇది సెకండ్ పాయింట్, అంటే ఇది అవుట్లెట్ అంటారు. ఇన్లెట్ అంటేనేమో ఆ ఏదైతే శ్రీశైలం దగ్గర ఉన్న దోమల దోమలపెంట ఆ విలేజ్ లో ఉంది ఆ యొక్క ఇన్లెట్. ఇన్లెట్ నుంచి వాటర్ వచ్చి ఏదైతే ఆ పైప్ లాగా ఉండే ఆ యొక్క ప్రాజెక్టు నలభై నాలుగు కిలోమీటర్ల పైప్ అనుకోండి, అది ఆ పైప్ లో దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల మేర పనులు పూర్తి అయిపోయినాయి. అవుట్లెట్ దగ్గర కూడా ఏడు పద్నాలుగు కిలోమీటర్ల పనులు పూర్తయినాయి. ఇక మధ్యలో మిగిలింది ఎంత అంటే కేవలం తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉందని అధికారులు చెప్తున్నారు. ఆ తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల పనులు పూర్తయితే ఏదైతే ప్రభుత్వం అనుకున్న లక్ష్యం చేరుతుంది. సో ఇక దీనికి సంబంధించి ఎవరైతే ఎనిమిది మంది కార్మికులు ఉన్నారో వారు ఎవ్వరు కూడా తెలుగు ప్రాంతాలకు చెందిన వారు కాదు. జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ ఈ ప్రాంతాలకు చెందిన ఎనిమిది కార్మికులు. సో ఈ యొక్క వీరి కోసం దాదాపు ఆ నాలుగు వందల మంది పనిచేస్తున్నారు. వీరి ఆ జాడ తెలవాలని మనం కూడా రియల్ టాక్ విత్ ప్రేమ్లో కోరుకుందాం. ఎందుకంటే నిజంగా కూలీ కోసం, బతుకు తెరువు కోసం ఆ రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి వలస వచ్చి ఇక్కడే అహర్నిశలు పనిచేస్తూ నాలుగు షిఫ్ట్లలో పనిచేస్తున్నారు వీళ్ళంతా. ఆ వీరు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు ఇలాంటి ప్రమాదం ఒకటి జరుగుద్ది, అందులో మేము ఎనిమిది మంది పడతామని. కానీ అలాంటి ఒక దుర్మార్గమైన ఆ సన్నివేశం, సంఘటన అక్కడ చోటు చేసుకుంది. ఇది నిజంగా విచారం. సో ఇక టన్నెల్ అంటే ఎందుకు ఇది ఇంత పెద్ద నలభై నాలుగు కిలోమీటర్ల ప్రాజెక్టుని భూమి కిందంగా ఎందుకు చేయాల్సి వచ్చింది? దీనికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. అది మొత్తం శ్రీశైలం అభ అభయారణ్య అరణ్యం, అంటే దట్టమైన అడవి. అక్కడ పైనుంచి కాలువ తీస్తే దాదాపు రెండు మూడు ఏళ్లలో ఈ పని పూర్తవుతుంది. అక్కడ నుంచి ఏదైతే వాటర్ కావాలో అది నల్గొండకు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇంకా వేరే ప్రాంతాలకైనా తరలించే అవకాశం ఉంది. అయినప్పటికీ ఎందుకు ప్రభుత్వం ఆ రోజు ఆ యొక్క టన్నెల్ పనులు ప్రారంభించింది, సొరంగ మార్గాన్ని ఎందుకు ఎంచుకుంది అంటే అది మొత్తం దట్టమైన అడవి కనుక అక్కడ ఎలాంటి అనుమతులు రావు. ఆ యొక్క అభయారణ్యంలో ఎలాంటి కాలువలు తీసేందుకు నలభై నాలుగు కిలోమీటర్ల అడవిని తొలుస్తూ మనం కాలువ తీయాలి. ఎంత పెద్ద కాలువ తీస్తే ముప్పై టీఎంసీల వాటర్ వస్తాయి. సో వీటన్నిటిని అంచనా వేసుకొని ఎలాంటి ఆప్షన్ లేని పరిస్థితుల్లోనే ఆ రోజున్న ప్రభుత్వం రెండు వేల ఐదులో వైఎస్ఆర్ ప్రభుత్వం ఆగస్టు మంత్ లో ఈ యొక్క ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల ఎనిమిది వందల కోట్లను మంజూరు చేసింది. అప్పటి నుంచి పనులు సాఫీగా జరిగాయి. తెలంగాణ ఉద్యమం ఏర్పడటం, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం, ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం, మళ్ళా తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్టు పైన దృష్టి పెట్టడం, వీటన్నిటి పర్యవసానం పనులు సాగుతున్నాయి. కానీ అనుకోని యొక్క సంఘటన ప్రపంచాన్ని slbc వైపు, నల్గొండ జిల్లా వైపు, అదేవిధంగా నాగర్ కర్నూలు వైపు చూసే విధంగా చేసింది. కేంద్ర బలగాలు మోహరించినప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి ఫలితం లేకపోవడం నిజంగా కొంత విచారమైన సంఘటన. సో ఇక ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ముప్పై టీఎంసీల వాటర్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ముప్పై టీఎంసీల నీటిని ఇక్కడికి తెస్తేనే ఈ యొక్క ప్రాజెక్టు ఆ పనులు పూర్తయినట్టుగా భావిస్తాం. కానీ ఈ యొక్క సంఘటన జరిగినప్పుడు ఈ యొక్క ప్రభుత్వం మళ్ళా నిధులు కేటాయిస్తుందా, ఆ యొక్క కుటుంబాలకు పరిహారం చెల్లిస్తుందా, లేదంటే ఈ పనులను సాగిస్తుందా, ఈ రాజకీయమైన ఆరోపణలు ప్రత్యారోపణలు పనులను ముందుకు సాగనిస్తాయా, ఇదంతా మనం వేచి చూడాలి. టోటల్ గా మనం ఈ యొక్క ఆ మృతదేహాలు అంటే ఏదైతే కార్మికులకు సంబంధించిన ఎనిమిది మంది బ్రతకాలని ఆశిస్తున్నాం, కానీ ఇప్పటికే చాలా వార్తలు వస్తున్నాయి వారు బ్రతికే అవకాశం లేదని ర్యాట్ హోల్ మైనర్స్ చెప్పిన విషయం మనకు తెలుస్తుంది. దాదాపు వాళ్ళు ఒక వీడియోనే చెప్పారు, దా ఇది ఆరు నెలలు సంవత్సరం పని చేసినా కానీ ఆ యొక్క మట్టి దిబ్బలు బయటకు తీసుకొచ్చే అవకాశం లేదు. ఆ అందులో ఉన్న ఆ యొక్క శవాలు కావచ్చు, ఆ ఒకవేళ బ్రతుకుంటే మనుషులు కావచ్చు, వారు రావడానికి చాలా సమయం పడుతుందనే విషయం అయితే చెప్తున్నారు. ఇక అనుమానిత ప్రాంతాల్లో మనం చెప్పాం జీపీఆర్ ఆ యొక్క దాంతో వాళ్ళు ఇప్పటికే స్కానింగ్ చేస్తున్నారు. ఆ స్కానింగ్ లో ఎలాంటి అవశేషాలు బయటపడితే కనీసం ఆ యొక్క పార్థివ దేహాలైనా లభిస్తే ఆ యొక్క కుటుంబ సభ్యులకు అప్పగిస్తే వారు కొంత ఖననం చేసుకుని అయినా తృప్తి పడే అవకాశం ఉంటుంది. కానీ ఆ ఎలాంటి ఆ ఆ యొక్క చివరి చూపు కూడా నోచుకోకునే పరిస్థితి కనుక ఉంటే నిజంగా ఇది విషాదకరమైన పరిస్థితి. కానీ ఇక్కడ చాలా మంది రాజకీయ నాయకులు ఏదో పరిహారం గురించి, లేదంటే మంత్రులు చేపల పులుసులు తింటున్నారని, లేదంటే టైం పాస్కి అక్కడికి వెళ్ళి మద్యం తాగుతున్నారని ఇలాంటి ఆరోపణలు ఏదైతే చేస్తున్నారో ఇది రాజకీయ నాయకులకు సరైన ఆ అంశమైతే కాదు. ఎందుకంటే ప్రజలు, కార్మికులు ఒక ప్రాజెక్టులో ఇరుక్కుపోయినప్పుడు వారి ప్రాణాలను కాపాడాల్సిన ఆ బాధ్యత ఉన్న నాయకులు, అటు ప్రతి అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, రాజకీయ పార్టీల నేతలు ఎవరైనా కావచ్చు, కానీ అనవసరమైన ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తూ కాలయాపన చేస్తూ ప్రజల్ని ఒక గందరగోళమైన పరిస్థితిలో నెట్టివేయడం అనేది సరైన పద్ధతి కాదనేది మన అభిప్రాయం. అదేవిధంగా ఈ యొక్క కార్మిక కుటుంబాలకు ఏం చేస్తే బాగుంటుంది అనేది కొంతమంది కార్మికులు, అదేవిధంగా కొన్ని వర్గాల ప్రజలతోటి అభిప్రాయాలను సేకరించే పని చేస్తా. ఇందులో ఏదైనా పాయింట్స్ మిస్ అవుతే కనుక ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ యొక్క కామెంట్స్లో ఈ యొక్క పాయింట్స్ను పెట్టాల్సిందిగా మనవి.